కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ఖండిస్తూ ఐఎఫ్టియు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ తీర్మానంలో భాగంగా 17వ తేదీ సోమవారం రాష్ట్ర వ్యాప్త జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని తెలియజేశారు. ఇఫ్టూ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఇఫ్టూ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో 17వ తేదీ ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంగా ఈరోజు ఐఎఫ్టియు అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇఫ్టూ రాష్ట్ర కమిటీ ముద్రించిన కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏలూరు, ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పని గంటలు పెంచుతూ తెచ్చిన జీవో నెంబర్ 23 రద్దు చేయాలని, కార్మిక హక్కులు హరించే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో పాటు ఆప్కాస్లో ఉన్న కార్మికుల ఉద్యోగులందరికీ పర్మనెంట్ చేయాలని, అంగన్వాడీ, ఆశా వంటి స్కీమ్ రంగాల వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు తక్కువ కాకుండా ప్రకటించాలని, ధరలకు అనుకూలంగా డిఏ పాయింట్స్ పెంపుదల చేయాలని, ఆటో, మోటార్, హమాలీ రంగాల కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని 14 డిమాండ్స్తో కూడినటువంటి మెమోరాండాన్ని జిల్లా కలెక్టర్ ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని తెలియజేశారు. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం ప్రభుత్వాలు ఆలోచన చేయకపోతే భవిష్యత్ కార్యక్రమాల్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరైన వారు మంగరాజు రాము, సూరిబాబు, అప్పలరాజు, మజ్జి శ్రీను, నరేంద్ర, గంగమ్మ, లక్ష్మమ్మ, పద్మ, అక్కమ్మ, పండు, యోహాను, దుర్గారావు, చిన్న, అప్పారావు, సోములు, శ్రీను, హరి, ప్రేమ్ కుమార్, అంజీ, సాయి, సింహాచలం, దానియల్ తదితరులు పాల్గొన్నారు.
విధానాలకు వ్యతిరేకంగా రేపు 17వ తారీఖున ఆంధ్రప్రదేశ్ జిల్లా కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమాన్ని చేపట్టమని పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగానే ఐఎఫ్టి అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ ముద్రించినటువంటి కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. నేపథ్యం ప్రభుత్వ రంగ సంస్థలు ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తులకి రక్షణగా ఉండవలసినటువంటి పాలకవర్గం ప్రజల ఆస్తులను కారు చౌకగా ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పడం అప్రజాస్వామికం. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలో ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అగ్రికల్చరల్ అండ్ హార్టికల్చరల్లో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులకు, లోడింగ్ అన్లోడింగ్ ముఠా కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది.
నిర్వీర్యమైపోతున్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు కళ్ళు తెరవాలి. రాజ్యాంగంలో ఏముంది, కాన్స్టిట్యూషన్లో ఏముంది, చట్టంలో ఏముందో ఒకసారి లేబర్ అధికారులు చూడాలి. చట్టాన్ని పటిష్టంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత లేబర్ అధికారుల మీద ఉంటుంది. ఆ కోణంలో ASHA, anganwadi, mid day meals workers ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని 18 డిమాండ్స్ ఉన్నటువంటి ప్రభుత్వానికి డిమాండ్స్ ఇస్తూ ఈ యొక్క 17వ తారీఖున కలెక్టరేట్ దగ్గర ధర్నాకి కార్మిక వర్గం, కష్టజీవి వర్గం హాజరయ్యి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.